ఏపీలో 6100 పోలీస్ కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి సంబంధించి తుది ఫలితాలు శుక్రవారం విడుదలయ్యాయి. మంగళగిరిలోని డీజీపీ కార్యాలయంలో హోంమంత్రి అనిత వీటిని విడుదల చేశారు. DGP Harish Kumar Gupta, Police Recruitment Board Chairman RK Meena, పలువురు ఉన్నతాధికారులు కార్యక్రమంలో పాల్గొన్నారు. గండి నానాజీ 168 మార్కులతో ప్రథమ స్థానంలో, జి రమ్య మాధురి 159 మార్కులతో రెండో స్థానంలో, మెరుగు అచ్యుతరావు 114.5 మూడో స్థానంలో నిలిచారు.
ఆధ్వర్యంలో అరౌండ్ 2022 యాక్చువల్గా నోటిఫికేషన్ వచ్చిన ఈ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్కి సంబంధించి రిజల్ట్స్ ఓపెన్ చేసుకోవడం అనేది నిజంగా చాలా ఆనందంగా ఉంది. దీనికి సంబంధించి ఓవరాల్గా 6100 పోస్టులకి సంబంధించి ఆ రోజు నోటిఫికేషన్ జారీ అయింది. దానిలో సివిల్ పీసీస్ 3580 అండ్ ఏపీఎస్పి 2520 మంది. యాక్చువల్గా 5,03,000 members application పెట్టుకుంటే అపీర్ అయిన వాళ్ళు 4,59,182, 4,59,182 మంది అపీర్ అయ్యారు. అందులో 95,208 క్వాలిఫై అయ్యారండి ప్రిలిమ్స్కి. ఆ తర్వాత ఫిజికల్ టెస్ట్లకి మన జనవరిలో ఫిజికల్ టెస్ట్లు కండక్ట్ చేసిన తర్వాత అరౌండ్ 95,208లో 38,03924, I think 914, sorry, 38,914 physical టెస్ట్లో క్వాలిఫై అయ్యారు. దాని తర్వాత దానికి యాజ్ఇటీస్గా మన ఫైనల్ టెస్ట్ పెట్టేసరికి 33,921 క్వాలిఫై అయ్యారండి ఫైనల్ టెస్ట్ కూడా. అందులోని మనం ఈరోజు 6024 రిక్రూట్మెంట్కి సంబంధించి రిజల్ట్ ఈరోజు ఓపెన్ చేస్తున్నాం. ఈరోజు మీ అందరికీ తెలుసు, పోలీస్ డిపార్ట్మెంట్ అంటేనే ఒక ప్రతిష్టాత్మకమైన డిపార్ట్మెంట్. ప్రజలకి సేవ చేసుకునే దానికి ఒక వేదికగా భావించే పరిస్థితి. చాలా మందికి పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేయడం అనేది కూడా చాలా ప్యాషనెట్గా చేస్తారు. దాంట్లోనే ఎన్నో రోజులు వెయిట్ చేసినప్పటికీ కూడా అదే డిపార్ట్మెంట్లో పనిచేయాలని చాలా మంది ఉత్సుకత కూడా చూపిస్తుంటారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు ఇప్పుడు ఎప్పుడైతే ఈ రోజు రిజల్ట్కి వచ్చిన వీళ్ళందరికీ కూడా సెప్టెంబర్ 1 నుంచి ట్రైనింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. అరౌండ్ 9 మంత్స్లో ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని వాళ్ళకి కూడా ప్లేస్మెంట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజుకి సుమారుగా కొంత కొరత అయితే ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్లో సిబ్బంది కొరత ఉంది. దానికి ఈ 6000 మెంబర్స్ మనం ఒక మంచి పరిణామం కింద భావించాలి. ఇంకా రిమైనింగ్ వాటికి కూడా యాజ్గా తొందరగా వేకెన్సీస్ ఫిల్ చేయడానికి మేము నోటిఫికేషన్స్ కూడా జారీ చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ అండ్ సెకండ్ లేదంటే ఓపెన్ చేసి పెట్టచ్చా? ఈరోజు దీంట్లోనండి ఫస్ట్ మనకి వచ్చింది Register number 4434322, Gandi Nanaji, 168 marks out of 200. ఆ అబ్బాయి ఫస్ట్ వచ్చిందని, విశాఖపట్నం సిటీకి సంబంధించిన అబ్బాయి. అదేవిధంగా 159 మార్క్స్తో విజయనగరం నుంచి గొర్లి రమ్య మాధురి, ఆ అమ్మాయి రిజిస్టర్ నెంబర్ 4318582, ఆ అమ్మాయి సెకండ్ లో ఉంది. అదేవిధంగా మనకి మేరుగ అచ్యుతరావు 144.5, రాజమండ్రి నుంచి, రిజిస్టర్ నెంబర్ 4008213, ఈ అబ్బాయి థర్డ్ పొజిషన్ తీసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఇందులోనే సెలెక్ట్ అయిన ప్రతి ఒక్క కానిస్టేబుల్ పోస్ట్కి సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ఎన్డీఏ గవర్నమెంట్ తరపున, పోలీస్ డిపార్ట్మెంట్ తరపున అభినందనలు తెలియజేసుకుంటూ స్వాగతం పలుకుతున్నాం. వాళ్ళు training as early as possible చక్కగా ట్రైనింగ్ పూర్తి చేసుకొని ఒక మంచి పోలీసుల ప్రజలకి సేవ చేయాలని మనసు.